Telangana Group 1 నియామకాల వివాదం. ఇదొక సుదీర్ఘమైన, ఉత్కంఠభరితమైన సినిమా లాంటిది. కొన్నాళ్లుగా నడుస్తున్న ఈ కథలో ఈ మధ్య ఒక పెద్ద ట్విస్ట్ వచ్చింది. సింగిల్ జడ్జ్ బెంచ్ ఇచ్చిన తీర్పును పక్కన పెడుతూ Telangana High Court division bench ఒక తుది తీర్పును వెలువరించింది. ఈ తీర్పుతో ఒక వర్గానికి సంబరాలు,
మరో వర్గానికి తీవ్ర నిరాశ.
అవును, ఇది కేవలం న్యాయపరమైన తీర్పు మాత్రమే కాదు, వేలాది మంది యువత భవిష్యత్తు, వాళ్ల కుటుంబాల ఆశలు, ఒక వ్యవస్థపై నమ్మకం, ఇలా ఎన్నో అంశాలు దీంతో ముడిపడి ఉన్నాయి. అందుకే ఈ తీర్పు ఇంతగా చర్చనీయాంశమైంది. కరెక్ట్. ఈరోజు మన దగ్గర ఈ అంశంపై రెండు భిన్నమన్న విశ్లేషణలున్నాయి. వాటి ఆధారంగా అసలీ తీర్పులో కోర్టేం చెప్పింది, ఏ కారణాలతో తన నిర్ణయాన్ని సమర్థించుకుంది, మరి ఈ వాదనలతో ఏకీభవించని వారు లేవనెత్తుతున్న ప్రశ్నలేంటి, చివరిగా ఈ కథ ఇక్కడితో ముగిసిందా లేక మరో మలుపు తీసుకోబోతోందా, వీటన్నిటినీ లోతుగా విడమర్చి చూద్దాం. సరే, ముందుగా డివిజన్ బెంచ్ తీర్పులోకి వెళ్దాం. సుమారు 123 పేజీల తీర్పది. TSPSC నిర్వహించిన పరీక్షా విధానం సరైనదేనని కోర్టు తేల్చింది. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును కొట్టివేయడానికి వారు చెప్పిన ప్రధాన కారణాలేమిటి?
కోర్టు తన తీర్పులో చాలా స్పష్టంగా కొన్ని గీతలు గీసింది. మొదటిది ఆధారాల ప్రాముఖ్యత. TSPSC లాంటి ఒక రాజ్యాంగబద్ధ సంస్థ నిర్వహించిన పరీక్షల పవిత్రతను కేవలం ఆరోపణలు, అనుమానాలు, ఊహాగానాల ఆధారంగా ప్రశ్నించలేమని, రద్దు చేయలేమని కుండబద్దలు కొట్టింది.
అంటే లక్షలాది మంది భవిష్యత్తుతో ముడిపడిన విషయం కదా.
అదే, అంత పెద్ద పరీక్షను రద్దు చేయాలంటే అందుకు బలమైన, నిరూపించబడిన ఆధారాలు ఉండాలి. అంతే తప్ప కేవలం పత్రికా కథనాలు లేదా పిటిషనర్ల అనుమానాలు సరిపోవని చెప్పింది.
అంటే మాస్ కాపీయింగ్ జరిగింది లేదా ప్రశ్నపత్రం లీక్ అయింది అని నిరూపించే స్పష్టమైన సాక్ష్యాలను పిటిషనర్లు కోర్టు ముందు ఉంచలేకపోయారని ధర్మాసనం భావించిందన్నమాట.
ఖచ్చితంగా. రెండో కీలకమైన అంశం రెండు హాల్ టికెట్లు జారీ.
ఇది కూడా చాలా చర్చనీయాంశమైంది.
ప్రిలిమ్స్కొకటి, మెయిన్స్కు మరొకటి ఇవ్వడం వల్ల తమకు అన్యాయం జరిగిందని పిటిషనర్లు వాదించారు. అయితే దీనివల్ల మీకు వ్యక్తిగతంగా జరిగిన నష్టం ఏమిటి అని కోర్టు సూటిగా ప్రశ్నించింది.
అవును.
నోటిఫికేషన్లో ఒకే హాల్ టికెట్ ఉండాలి అనే నిబంధన ఏదీ లేదు. కాబట్టి రెండు హాల్ టికెట్లు ఇవ్వడమనేది నిబంధనల ఉల్లంఘన కిందకు రాదని, దానివల్ల పరీక్షల పవిత్రత దెబ్బతిన్నదని నిరూపించడంలో పిటిషనర్లు విఫలమయ్యారని కోర్టు తేల్చింది.
ఇక్కడొక నిమిషం. ఈ రెండు హాల్ టికెట్ల వెనక ఉన్న అసలు ఆరోపణ ఏంటంటే, ఒక అభ్యర్థిని గుర్తించి వారికి మేలు చేసేందుకే ఇలా చేశారని. అంటే ప్రిలిమ్స్ హాల్ టికెట్ నంబర్ తెలిస్తే మెయిన్స్లో ఆ అభ్యర్థి ఎవరో కనిపెట్టలేరు కదా?
అదే పిటిషనర్ల వాదన. కాని కోర్టు దాన్ని పరిగణనలోకి తీసుకోలేదు.
ఎందుకు?
ఎందుకంటే వాల్యుయేషన్ ప్రక్రియలో బార్కోడింగ్ విధానం ఉంది. సమాచార పత్రంపై అభ్యర్థి పేరుగాని హాల్ టికెట్ నంబర్ గాని ఉండదు.
ఓకే.
కేవలం ఒక బార్కోడ్ ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే తప్ప అది ఎవరి పేపరో తెలీదు. కాబట్టి రెండు హాల్ టికెట్లు ఉన్నంత మాత్రాన మూల్యాంకనంలో పక్షపాతం చూపడానికి ఆస్కారం లేదని కోర్టు అభిప్రాయపడింది.
సరే, అర్థమైంది. ఇక పరీక్షా కేంద్రాల కేటాయింపుపై వచ్చిన ఆరోపణల సంగతేంటి? కొన్ని సెంటర్లలోనే అభ్యర్థులకే ఎక్కువ ర్యాంకులొచ్చాయని, ఇది యాదృచ్ఛికం కాదని బలమైన వాదన వినిపించింది కదా?
అవును, దాని గురించి కూడా కోర్టు తీర్పులో ప్రస్తావించింది. ముఖ్యంగా కొన్ని కేంద్రాలను కేవలం మహిళలకే ఎందుకు కేటాయించారు అనే ప్రశ్న వచ్చింది. దానికి TSPSC ఇచ్చిన వివరణను కోర్టు ఆమోదించింది. ఆయా కేంద్రాలలో పురుషులకు సరైన మరుగుదొడ్ల సౌకర్యం లేకపోవటం వల్లే అలా చేయాల్సి వచ్చిందని కమిషన్ చెప్పింది.
ఓహ్.
ఇది వివక్ష చూపడం కాదని, కేవలం సౌకర్యాల ఆధారంగా తీసుకున్న నిర్ణయమని కోర్టు భావించింది.
ఒక్క నిమిషం. మరుగుదొడ్ల సౌకర్యం లేకపోవటం అనేది లక్షలాది మంది భవిష్యత్తును నిర్ణయించే పరీక్షలో కేంద్రాల కేటాయింపుకు సరైన కారణంగా కోర్టు అంగీకరించిందా? ఇది కొంచెం బలహీనమైన వాదనలా అనిపించడం లేదా?
అనిపించవచ్చు. కానీ న్యాయస్థానాలు వాదనల బలం కన్నా సమర్పించిన ఆధారాలకే ఎక్కువ విలువిస్తాయి. పరీక్షా కేంద్రాల కేటాయింపు అనేది కంప్యూటరైజ్డ్ ర్యాండమ్ పద్ధతిలో జరిగిందని, ఇందులో కమిషన్ ఉద్దేశపూర్వకంగా కొందరికి మేలు చేసిందని చెప్పటానికి పిటిషనర్లు ఎలాంటి ఆధారాలు చూపలేకపోయారని కోర్టు స్పష్టం చేసింది.
అంటే ఆరోపణ ఉంది, కాని దాన్ని బలపరిచే సాక్ష్యం లేదు.
అదే కోర్టు పదే పదే నొక్కి చెప్పిన విషయం.
అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగిందనేది ప్రధాన ఆరోపణ. దీనిపై కోర్టు వైఖరి ఎలా ఉంది?
ఇది చాలా సున్నితమైన అంశం. సింగిల్ జడ్జ్ తన తీర్పులో ఈ పాయింట్నే బలంగా ప్రస్తావించారు. కానీ డివిజన్ బెంచ్ ఆ వాదనను పూర్తిగా తోసిపుచ్చింది.
అలాగా?
తెలుగు భాషలో ప్రావీణ్యమున్న మూల్యాంకనదారులు లేకపోవడం వల్ల తెలుగు మీడియం అభ్యర్థులకు నష్టం జరిగిందన్నది కేవలం ఊహాజనితమని కొట్టిపారేసింది. డిగ్రీ కాలేజీ అధ్యాపకులకు సాధారణంగా తెలుగు, ఇంగ్లీష్ రెండు భాషలలో బోధనా నైపుణ్యం ఉంటుందని, కాబట్టి వారు రెండు మీడియంల పేపర్లను మూల్యాంకనం చేయడానికి పూర్తి అర్హులని ధర్మాసనం పేర్కొంది.
ఓకే. అంటే ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్ తెలుగు సాహిత్యం లేదా చరిత్రపై తెలుగులో రాసిన సమాధానాన్ని సరిగ్గా అంచనా వెయ్యగలడని కోర్టు భావించిందన్నమాట.
అవును, అంతేకాదు, మూల్యాంకన ప్రక్రియలో బహుళ వాల్యుయేటర్లు ఉన్నారని, ఒకరికంటే ఎక్కువ మంది ఒక పేపర్ను దిద్దినప్పుడు పక్షపాతానికి ఆస్కారం చాలా తక్కువని కోర్టు చెప్పింది.
సింగిల్ జడ్జ్ తన తీర్పులో వాస్తవ ఆధారాల కంటే ఊహాజనితమైన అంశాలపై ఎక్కువగా ఆధారపడినట్లు కనిపిస్తోందని కూడా డివిజన్ బెంచ్ ఒక ఘాటైన వ్యాఖ్య చేసింది.
ఓకే, ఇది కోర్టు చెప్పిన అధికారిక వాదన. చట్టపరంగా, ఆధారాల పరంగా టీజీపీఎస్సీ వైపు నిలబడింది. కాని ఈ కథకు మరో కోణం కూడా ఉంది. ఈ తీర్పుతో ఏకీభవించని వారి వాదనలు, వారు లేవనెత్తుతున్న ప్రశ్నలు కూడా చాలా బలంగా ఉన్నాయి కదా. అక్కడే అసలు చర్చ మొదలవుతుంది.
ఖచ్చితంగా. కోర్టు తీర్పును గౌరవిస్తూనే అందులో సమాధానం దొరకని కొన్ని ప్రశ్నలను విశ్లేషకులు లేవనెత్తుతున్నారు. అందులో మొదటిది, అత్యంత కీలకమైనది, యూపీఎస్సీతో పోలిక.
అవును, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన సంస్థ. ఆ పోలిక ఎందుకు వస్తోంది?
ఎందుకంటే టీజీపీఎస్సీ కూడా రాజ్యాంగబద్ధ సంస్థే. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ పరీక్షలో తెలుగు మీడియంలో రాసిన పేపర్లను తెలుగు భాషా నిపుణులు, ప్రొఫెసర్లతోనే మూల్యాంకనం చేయిస్తుంది.
ఓ, అవునా?
అవును, ఇంగ్లీష్ పేపర్లను ఇంగ్లీష్ ప్రొఫెసర్లతో దిద్దిస్తుంది. ఒక సబ్జెక్ట్లో నైపుణ్యమున్నంత మాత్రాన వేరే భాషలో రాసిన సమాధానంలోని భావాన్ని, ఆ పదప్రయోగంలోని లోతును సంపూర్ణంగా అర్థం చేసుకోలేరనేది వారి విధానం వెనుక ఉన్న ఉద్దేశం.
ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. దేశంలో అత్యున్నత నియామక సంస్థ అయిన యూపీఎస్సీ ఒక ప్రమాణాన్ని పాటిస్తున్నప్పుడు రాష్ట్రస్థాయిలోని టీజీపీఎస్సీ దానికి భిన్నమైన విధానాన్ని అనుసరించడం ఎంతవరకు సమంజసం?
అదే ప్రశ్న.
డిగ్రీ లెక్చరర్లకు రెండు భాషలూ వచ్చు అనే వాదనతో ఈ విధానపరమైన వైరుధ్యాన్ని ఎలా సమర్థించగలరు? యూపీఎస్సీకి ఒక నీతి, టీజీపీఎస్సీకి ఒక నీత అనే ప్రశ్న సహజంగానే వస్తోంది.
అదే ప్రధానమైన ప్రశ్న. ఇది కేవలం ఒక ప్రొసీజరల్ తేడా కాదు. ఇది రాష్ట్రస్థాయి పబ్లిక్ సర్వీస్ కమిషన్ల విశ్వసనీయతకు సంబంధించిన ప్రాథమిక సమస్యను సూచిస్తోంది. రెండో ముఖ్యమైన అంశం, సింగిల్ జడ్జ్ జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారు ఇచ్చిన 200 పేజీల తీర్పును పూర్తిగా పక్కన పెట్టడం.
ఆ తీర్పులో అంత ప్రత్యేకత ఏముంది? ఆయన ఏ అంశాలను ఆధారంగా చేసుకుని పరీక్షలను రద్దు చేయాలని ఆదేశించారు?
ఆయన తీర్పులో ప్రిజంప్షన్ ఆఫ్ రెగ్యులారిటీ అనే ఒక ముఖ్యమైన న్యాయ సూత్రాన్ని ప్రస్తావించారు.
అంటే?
అంటే ఒక ప్రభుత్వ సంస్థ తన విధులను సరిగ్గానే నిర్వర్తించి ఉంటుందని న్యాయస్థానం ముందుగా భావిస్తుంది. అయితే టీజీపీఎస్సీ విషయంలో పరీక్షల నిర్వహణలో ఇన్ని లోపాలు, ఆరోపణలు, అవకతవకలు స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు ఆ సూత్రాన్ని గుడ్డిగా వర్తింపజేయలేమని ఆయన వాదించాడు.
ఓకే.
రెండు హాల్ టికెట్లు, కేంద్రాల కేటాయింపులో అనుమానాలు, డిజిటల్ మూల్యాంకనంలో లోపాలు, వీటన్నింటినీ కలిపి చూసినప్పుడు మొత్తం ప్రక్రియ యొక్క పవిత్రతే దెబ్బతిన్నదని ఆయన అభిప్రాయపడ్డారు. అందుకే పరీక్షలు రద్దు చేసి సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం మాన్యువల్గా రీవాల్యుయేషన్ చేయాలని ఆదేశించారు.
అంత లోతైన విశ్లేషణతో, నిర్దిష్టమైన కారణాలతో ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ కేవలం ఆధారాలు లేవు, ఊహాజనితం అని కొట్టివేయటం చాలామందిలో అసంతృప్తికి కారణమైంది.
అవును, ఇక మూడో అత్యంత ఆవేదనతో కూడుకున్న వాదన, టీపీఎస్సీ అంతర్గతంగా చేసే మోసాలకు విద్యార్థులకు సాక్ష్యాలెలా దొరుకుతాయి అనేది. కోర్టు ఆధారాలు అడగడం సరైనదే. న్యాయ వ్యవస్థ సాక్ష్యాల మీద నడుస్తుంది. కానీ వ్యవస్థ లోపల అధికారుల స్థాయిలో జరిగే అవకతవకలకు బాధితులుగా ఉన్న అభ్యర్థులు ఆధారాలెలా సేకరించగలరు?
అసాధ్యం కదా?
దాదాపు అసాధ్యం.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. అంటే తప్పు జరిగిందని అనుమానించడానికి బలమైన కారణాలున్నా దాన్ని నిరూపించే భారం బాధితులపైనే పడుతోంది. అది వారికి అసాధ్యమైన పనిగా మారుతోంది.
కరెక్ట్.
ఈ లూప్ హోల్ వల్లే వ్యవస్థలో అవినీతి పెరిగిపోతోందనేది వారి ఆవేదన.
అవును. ఈ వాదనలన్నీ ఇప్పుడు సమాజంలో తీవ్రమైన చర్చకు దారితీశాయి.
సరే, ఈ తీర్పు తర్వాత ఏర్పడిన పరిస్థితుల గురించి మాట్లాడుకుందాం. సహజంగానే రెండు వర్గాలేర్పడ్డాయి. ఒకవైపు ఉద్యోగాలు పొందిన 562 మంది, వారి కుటుంబాలు సంబరాల్లో మునిగిపోయాయి. ఏళ్ల తరబడి పడిన కష్టానికి ఫలితం దక్కిందని వారు ఆనందంలో ఉన్నారు. మరోవైపు
వేలాది మంది నిరుద్యోగ యువత, వారి పరిస్థితి ఏంటి?
వారి పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. సింగిల్ జడ్జ్ తీర్పు వచ్చినప్పుడు వారిలో కలిగిన ఆశ ఇప్పుడు డివిజన్ బెంచ్ తీర్పుతో పూర్తిగా ఆవిరైపోయింది. తీవ్రమైన నిర్వేదనలో, నిరాశలో కూరుకుపోయారు. వాళ్ల మానసిక స్థితిని ఒక విశ్లేషకుడు వర్ణించిన మాటలు వింటేనే పరిస్థితి తీవ్రత అర్థమవుతోంది.
ఏమన్నారాయన? ఆయన ఏమన్నారంటే, ఆ డిప్రెషన్ను వర్ణించడానికి మన భాషలో పదాలు సరిపోవు అని.
ఆ మాట వింటుంటేనే ఎంత బాధగా ఉందో. ఇది కేవలం ఉద్యోగాలు, జీతభత్యాల సమస్య కాదు.
కాదు.
సంవత్సరాల తరబడి పడిన శ్రమ, త్యాగాలు, ఆశలు అన్నీ ఒక్కసారిగా కూలిపోయినప్పుడు కలిగే మానసిక వేదనాది. ఇది వేలాది మంది యువత మానసిక ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతోందో అర్థం చేసుకోవచ్చు.
అందుకే ఇప్పుడు ఈ పరిస్థితిని 50-50గా అభివర్ణిస్తున్నారు.
50-50.
అవును. సింగిల్ జడ్జ్ తీర్పొచ్చినప్పుడు అది 100% విద్యార్థుల విజయంగా భావించారు. కానీ ఇప్పుడు డివిజన్ బెంచ్ తీర్పుతో స్కోరు సమమైంది. టీజీపీఎస్సీకి అనుకూలంగా తీర్పు వచ్చింది. దాంతో ఇప్పుడు అందరి దృష్టి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వైపు మళ్లింది.
అంటే ఈ న్యాయ పోరాటం ఇంకా ముగియలేదన్నమాట. ప్రస్తుతానికి హైకోర్టులో ఒక ఫుల్స్టాప్ పడినట్లు కనిపించినా ఇది కథ ముగింపు కాదు, కేవలం ఒక కామా మాత్రమేనా?
ఖచ్చితంగా. ఇది ముగింపు కాదు. కథలో మరో కీలకమైన అధ్యాయానికి ఆరంభం మాత్రమే. అసంతృప్తికి గురైన అభ్యర్థులు ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించడానికి సిద్ధమవుతున్నట్లు స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. రాజ్యాంగంలోని ఆర్టికల్ 32 ప్రకారం ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పుడు నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కు వారికుంది. న్యాయ వ్యవస్థపై మిగిలి ఉన్న చివరి నమ్మకంతో వారు తమ పోరాటాన్ని కొనసాగించాలని భావిస్తున్నారు.
ఒకవేళ వారు సుప్రీంకోర్టుకు వెళితే ఈ 562 నియామకాల భవిష్యత్తు మళ్లీ ప్రశ్నార్థకంలో పడుతుందా?
పడే అవకాశముంది. సుప్రీంకోర్టు ఈ కేసును విచారణకు స్వీకరిస్తే ముందుగా హైకోర్టు తీర్పుపై స్టే విధించే అవకాశముంటుంది.
ఓ.
అదే జరిగితే ఈ నియామకాలన్నీ మళ్లీ అగమ్యగోచరంలో పడతాయి. అప్పుడు మళ్లీ మొదటి నుంచి విచారణ, వాదనలు, ఇదొక సుదీర్ఘ ప్రక్రియ.
మొత్తానికి ఈ TSPSC Group 1 వివాదం ఒకవైపు చట్టపరమైన ఆధారాల ఆవశ్యకతను, మరోవైపు వ్యవస్థలపై ప్రజలకు, ముఖ్యంగా యువతకు ఉన్న అపనమ్మకాన్ని స్పష్టంగా చూపిస్తోంది.
అవును.
హైకోర్టు తీర్పుతో ఒక దశ ముగిసినా సుప్రీంకోర్టులో ఈ కేసు ఎలాంటి మలుపు తీసుకుంటుందో, ఈ ఉత్కంఠకు ఎప్పుడు తెరపడుతుందో వేచి చూడాలి.
ఈ మొత్తం చర్చలో ఒక ఆసక్తికరమైన సూచన కూడా ముందుకొచ్చింది. అది ఈ వివాదానికి ఒక కొత్త కోణాన్నిస్తోంది.
ఏమిటది?
ఎంపికైన 562 మంది నిజాయితీపరులని, వారి ప్రతిభతోనే ఉద్యోగాలు సాధించారని TSPSC, ప్రభుత్వం బలంగా వాదిస్తున్నాయి కదా.
అవును.
అదే నిజమైతే ఆ నిజాన్ని నిరూపించడానికి, అనుమానాలను పటాపంచలు చేయడానికి వారి హాల్ టికెట్ నంబర్లు, వారు రాసిన సమాధాన పత్రాలు, వారికొచ్చిన మార్కులు, ఇతర వివరాలను పబ్లిక్ డొమైన్లో, అంటే అందరికీ అందుబాటులో ఉంచాలనేది ఆ సూచన.
ఇది నిజంగా ఒక ఆలోచించాల్సిన విషయం. ఒకవైపు పారదర్శకత, మరోవైపు అభ్యర్థుల గోప్యత. నియామక ప్రక్రియలో పారదర్శకత కోసం అభ్యర్థుల వ్యక్తిగత వివరాలను ఈ స్థాయిలో బహిర్గతం చేయడం సరైనదేనా? అలా చెయ్యడం వల్ల ప్రస్తుతమున్న సందేహాలు నివృత్తి అవుతాయా? లేక అది వారి భద్రతకు, గోప్యతకు సంబంధించిన కొత్త వివాదాలకు దారితీస్తుందా? ఈ ప్రశ్నతోనే మన శ్రోతలను వదిలేద్దాం. వారు దీని గురించి ఆలోచించాలి.